హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ముఖ్యంగా ఈరోజు అయితే ఫుల్ హ్యాపీ అని చెప్పొచ్చు. ఎందుకంటే లాస్ట్ వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్న మూమెంట్ రానే వచ్చింది. ఆ మూమెంట్ ఏంటో తెలుసుకునే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం support చేయండి. మన ఛానల్ రీచ్ అయితే చాలా వరకు తగ్గిపోయింది. ఎందుకంటే వీడియోస్ నేను చేయలేదు చాలా వరకును. కంటిన్యూగా వీడియోస్ పెడుతుంటే రీచ్ ఉంటుంది ఆటోమేటిక్గా. నేను చేయలేదు, నాకు కుదరక దానివల్ల మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాను ఇప్పుడు కంటెంట్. నేను నేను గత వన్ ఇయర్ నుంచి వెయిట్ చేస్తున్న మూమెంట్ అయితే రానే వచ్చింది. అదేంటో చెప్తాను వినండి. ఇప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే, నేను last year Vijayawada by walk వెళ్ళాను నడుచుకుంటా. సిక్స్ డేస్ పడింది నాకు. అదే మూమెంట్ ఈ రోజు కూడా వచ్చింది మళ్ళీనే. దసరా వస్తుంది కదా, దసరా మళ్ళీ ఈ నెల ఇరవై ట్వంటీ సిక్స్త్ అయితే నేను మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. విజయవాడ మళ్ళీ వెళ్తున్నాం, భవానీలతో కలిసి వెళ్తున్నాం. ఈసారి కూడా నేను భవానీ మళ్ళీ వేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని కారణాల వల్ల వేయడం కుదరలేదు. కానీ లాస్ట్ ఇయర్ అనుకున్నాను నేను భవానీ మళ్ళీ ఈసారి వేద్దాం ఖచ్చితంగా, నెక్స్ట్ ఇయర్ అయితే వేసి భవానీ మళ్ళీనే అమ్మ దర్శనంకి వెళ్దాం అనుకున్నాను. కానీ కొన్ని కారణాల వల్ల కొన్ని కారణాల వల్ల అయితే కుదరలేదు. మళ్ళీ ఇప్పుడైతే నార్మల్గానే సరే నడిచి వెళ్తాను చెప్పాను కదా, కంపల్సరీ నడిచి వెళ్తున్నాను. అలాగే ఈసారి మనతోటి ఇద్దరు ఫ్రెండ్స్ కూడా వస్తున్నారు. వాళ్ళ పేర్లు వచ్చేసి ప్రకాష్ ఒకరు మీకు తెలిసిందే, ఇద్దరు కూడా మీకు తెలిసిన వాళ్ళు, మా ఫ్రెండ్స్ ఇద్దరు కూడా. ఒకరు ప్రకాష్, ఒకరు అయ్యప్ప, మీ ఇద్దరికి తెలిసిన మెంబర్స్ ఇద్దరు కూడా. వాళ్ళు ఈ సంవత్సరం మనతో కూడా వస్తున్నారు. వాళ్ళందరినీ కూడా చెప్పాను నేను ఏమేమి తెచ్చుకోవాలి ఏంటన్నది కూడా. వాళ్ళందరూ కూడా రెడీ అవుతున్నారు. అక్కడ ఇంటి దగ్గర కూడా మొత్తం బ్యాగ్ సెటప్ అంతా రెడీ చేసుకున్నారు. నేనైతే కొన్ని ఆర్డర్ చేసుకున్నాను, నా దగ్గర బ్యాగ్ కూడా లేవు, అవన్నీ కూడా ఆర్డర్ చేసుకున్నాను, షర్ట్ అవన్నీ కూడా. అవన్నీ ఇప్పుడు మొత్తం అవన్నీ కూడా మనం చూద్దాం ఏమేమి ఆర్డర్ పెట్టాను ఏంటన్నది. ముందుగా మన టెడ్డీ బేర్కి హాయ్ చెప్పండి అందరూ కూడా. రీసెంట్లీ మా అన్నయ్య కొన్నాడు టెడ్డీ బేర్. ఇది ఆఫర్లో వచ్చింది. దీని అమౌంట్ థౌజండ్ లోపే చెప్పాడు నాకు తెలిసి, ఆఫర్లో వచ్చింది. ఫస్ట్ అయితే మనం బ్యాగ్ అయితే చూద్దాం బ్యాగ్ ఎలా ఉంది అన్నది. ఇది బ్యాగ్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడింది, వర్కింగ్ కంపెనీ నుంచి పడింది. ఎయిట్ హండ్రెడ్ పడింది, ఎయిట్ సిక్స్టీ ఎంత పడింది. దీని క్వాలిటీ గట్రా అయితే చూడలే నేను ఎలా ఉంది అన్నది. పార్సిల్ వచ్చాక మా మా అన్నయ్య వాళ్ళు చూసారు, మా ఫ్రెండ్స్ అలాను. ఇది బ్యాగ్, ఇది ఆల్రెడీ మా అన్నయ్య యూజ్ చేస్తున్నాడు, అందుకే తీసుకున్నాను, బాగుందని చెప్తే. ఫస్ట్ అయితే మనం ప్యాకింగ్ అనేది చేద్దాం. మన ఏమేమి తెచ్చాం అంటే ఫస్ట్ చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఈ బ్యాగ్ ఒకటే బాగుంది. ఇది వాటర్ ప్రూఫ్ అని ఇది వాటర్ ప్రూఫ్ అని చూపిస్తున్నాడు, కాకపోతే ఇది ఎంతవరకు వాటర్ ప్రూఫ్ అని నాకు అసలు అర్థం కావట్లేదు. విజయవాడ సిక్స్ డేస్కి సంబంధించిన ప్యాకింగ్ అంతా ఈరోజు చూపిస్తాను ఏమేమి తీసుకెళ్తున్నాను ఏంటన్నది. లాస్ట్ ఇయర్ ఎవరికి చూపించలేదు, కానీ ఈసారి చూపిస్తాను చూడండి. షర్ట్ ఒకటి ఆర్డర్ పెట్టాను, ఇది కూడా ఓపెన్ చేసినట్టున్నారు.
ఇది వచ్చేసి నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. అంటే ఇది కొంచెం టైట్ చేయించాను నా సైజుకి, నాలాంటి వాళ్ళు ఇద్దరు పట్టేస్తారు ఇందులోకి. నెక్స్ట్ వచ్చేసి ఇది బుక్ చేసాను, ఇది మా ఫ్రెండ్ కోసం బుక్ చేసా, సురేష్కి. వాడు కాకినాడ డ్యూటీ ఆడిది, Virawada మా ఊరి నుంచి కాకినాడ వెళ్తుంటాడు. వాడి కోసం బుక్ చేశాను స్పెషల్గా నేను. అంటే వాడు నైట్ టైం ఎక్కువ డ్యూటీలో ఉంటాయి కదా, ఇబ్బంది పడతాడు కదా అని చాలాసార్లు నాకు సహాయం చేసేవాడు వాడు. అందుకని చెప్పి మర్చిపోలేం కదా మనం చెప్పి నేను మన తరఫున చిన్న గిఫ్ట్ అంతే ఇది. చూడండి, ఇది నైట్ టైం గ్లాస్, ఇది బాగా కనిపిస్తుంది నైట్ టైం. అంటే లైటింగ్ గట్టా ట్రాఫిక్ లైటింగ్స్ గట్రా ఉంటాయి కదా వెహికల్స్, ఆ లైటింగ్ కవర్ చేసి మనకి రోడ్డు క్లారిటీ కనిపించేలా చేస్తుంది. రెండు ఆర్డర్ పెట్టాను, ఒకటి నాకు ఒకటేమో వాడికి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ మనకి ఇది బ్లూ తెలుసు కదా, Grenaro three in one mic. ఇది నేను లాస్ట్ ఇయర్ నుంచి యూస్ చేస్తున్నాను మైక్ ఇది, కానీ ఎక్కువ యూస్ చేయలేదు, ఎందుకంటే ఐఫోన్ వచ్చిన కాడ నుంచి నాకు మైక్ అవసరం లేకుండా పోయింది. వాయిస్ అందులో కూడా నాయిస్ క్యాన్సిలేషన్ వస్తుంది కాబట్టి నాకు సరిపోతుంది. దీన్ని ఎక్కువ యూస్ చేయను నేను, తక్కువ యూస్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు యూస్ చేసే సమయం వచ్చింది ఇది. ఇది వచ్చేసి నేను two thousand two thousand eight కొన్నాను ఆఫర్లో. ఇది అప్పుడైతే టూ టూ ఉండేది, అప్పుడు ఆఫర్లో టూ హండ్రెడ్ తగ్గింది కాబట్టి నేను తీసుకున్నాను. ఇది ఒకటి గ్రెనారో మైక్. దీని లోపల వచ్చేసి ఇలా ఉంటుంది, రెండు మైక్స్ ఒక రిసీవర్ ఉంటుంది. పవర్ బ్యాంక్ మనకి మెయిన్ కావాల్సింది ట్రావెలింగ్లో అసలు ఇదే ఉండాలి ఫస్ట్. మనకి ఏది లేకపోయినా కొంచెం అడ్జస్ట్ చేయడానికి ట్రై చేయొచ్చు, పవర్ బ్యాంక్ లేకపోతే అసలు కష్టం. ఛార్జింగ్ మెయిన్ పాయింట్ కదా, అందుకని నీకు తెలుసు కదా మీకు లాస్ట్ ఇయర్ నేను యూజ్ చేసిన ఇదే సేమ్ ఇదే సమయానికి నేను బుక్ చేశాను డ్యూరాసెల్ కంపెనీ నుంచి. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడింది, కానీ నాకు చాలా బెస్ట్ అనిపించింది పవర్ బ్యాంక్ అయితే. ట్వంటీ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వస్తుంది పవర్ ఇది, బెస్ట్ నిజంగా. ఫోర్ ఫైవ్ టైమ్స్ పెట్టుకోవచ్చు ఈజీగా. నా ఆల్మోస్ట్ వీడియోస్ అన్నీ కూడా దీంతోనే నేను మేనేజ్ చేశాను, ఛార్జింగ్ సరిపోతేనే. ఇంకోటి ఈసారి డౌట్ వచ్చి అన్ని దిక్కుల మన ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది కదా, అందుకే మా అనేది కూడా పవర్ బ్యాంక్ తీసుకున్నాను. ఇప్పుడు రెండు పాయింట్ రెండు పవర్ బ్యాంక్లు ఉన్నాయి. వీలైతే ఫ్రెండ్ కూడా అడుగుతాం మూడో పవర్ బ్యాంక్. ప్లస్ మనకి ఎంత పవర్ బ్యాంక్ ఎన్ని పవర్ బ్యాంక్ ఉంటే అంత బెస్ట్, మనకి ట్రావెలింగ్లో ఇబ్బంది పడడం. చైన్ మీషో ఇది కూడా. ఇది వచ్చేసి చైన్ చూపిస్తాను చూడండి, చిన్న బాక్స్ ఇచ్చాడు. వావ్ బాగుంది కదా, చూద్దాం తర్వాత చూపిస్తాను, ఇప్పుడు వేసుకున్నాను ఫస్ట్ వీడియో అయిపోయి. ఎంత వన్ సెవెంటీన్ పడింది, one seventeen double one seven. ఒక సెల్ఫీ స్టిక్ లాస్ట్ టైం కూడా యూజ్ చేసాను దీన్ని, లాస్ట్ వన్ ఇయర్ నుంచి యూజ్ చేస్తున్నాను. ఒక సెల్ఫీ స్టిక్, ఇంకా మీ అందరికీ తెలిసింది ఇది. లాస్ట్ టైం కూడా నేను దీన్ని యూస్ చేశాను, గ్లింబల్. ఇప్పుడు దాన్ని దాన్ని బట్టి నేను రికార్డ్ చేస్తున్నాను, దాన్ని యూస్ చేస్తున్నాను ప్రస్తుతానికి. ఇది దానిది బాక్స్. ఇది వచ్చేసి టెన్ థౌజండ్ పడింది నాకు. వివి ఫోర్, ఇది వివి ఫోర్ నుంచి టెన్ థౌజండ్ పడింది. చాలా బాగా యూజ్ అవుతుంది గ్లింబల్ అయితే. కానీ నాకు స్టెబిలిటీ కోసం తీసుకున్నాను. అప్పుడు నేను ఐఫోన్ తీసుకోక ముందు నేను స్టెబిలిటీ కోసం తీసుకున్నాను ఇది ఒక గ్లింబల్. కానీ నాకు ఐఫోన్ వచ్చాక గ్లింబల్ పని అంత ఈజీగా యూస్ అవ్వట్లేదు. ఎందుకంటే నాకు ఐఫోన్ అన్నది మ్యాక్సిమం నీకు స్టెబిలిటీ చాలా బాగుంటుంది, అందువల్ల నేను పెద్ద యూస్ చేయను. ఇది ఒకటి నేను ఇది ఒకటి యూస్ చేస్తున్నాను ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ఒక దిక్కునే యూస్ అవుతుంది మనకి. ఇవి వాలిని స్ప్రే బాటిల్స్, ఇవి కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే తెలుసు కదా, లాస్ట్ ఇయర్ చూసారు కదా నా వీడియోస్లో ఎంత స్ట్రగుల్ అయిపోయాను అన్నది. ఇవి లేకపోతే చాలా కష్టం. నేను చెప్పానండి, నల్లం కాల్ చేసి అడిగేసి అడిగాలంటే చాలా తీరిపోద్ది. ఇవి ఉంటే కొంచెం సేఫ్ అవుతాం, ఎందుకంటే కాళ్ళు గట్రా వాసిపోతాయి కదా, కొంచెం రిలీఫ్ వస్తుంది మనకి. అందుకే రెండు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక వాటర్ బాటిల్ తీసుకుంటున్నాను. మరి ఇప్పుడు ట్రావెలింగ్ చేయాలి కదా, ట్రావెలింగ్ గురించి చెప్పలేదు కదా. ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను కదా, హైదరాబాద్ నుంచి ఇప్పుడు నేను ఆంధ్రాకి వెళ్తున్నాను. ఫస్ట్ కాకినాడ వెళ్తాను, కాకినాడ నుంచి అప్పుడు మరి మన Virawada అయితే వెళ్తాను. ప్రస్తుతం వాటర్ బాటిల్ ట్రావెలింగ్కి బస్ బుక్ చేసుకున్నాను. జగన్నాథపురం ఏదో కానీ ఉంది, జగన్నాథ్ ఏదో ఉంది, ఆ బస్సు ట్రావెలింగ్ ట్రావెలర్స్ బుక్ చేసుకున్నాను ఒకటి. దాని కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ సిక్స్ సిక్స్టీ పడింది. నెక్స్ట్ వాచ్ ఏదో ఒకటి పెట్టేసుకుందాం. మా ఇంటి తాళాల మా అమ్మ మర్చిపోతానని చెప్పి మొత్తం తాళం గుర్తిచ్చేసింది. నెక్స్ట్ మన వాలెట్, ఇందులో ఏముండవు. దరిద్రం ఏంటంటే ఈరోజు నాది చైతన్య గోదావరి అకౌంట్ Virawadaలో తీసుకున్నాను. ఆ అకౌంట్ లాస్ట్ టెన్ డేస్ నుంచి కూడా చాలా దారుణంగా ఉంది. దాంట్లో అమౌంట్ స్టక్ అయిపోతుంది. అంటే సర్వర్ బిజీ సర్వర్ బిజీ ఎన్నిసార్లు చేసినా అదే వస్తుంది. మొత్తం అందరికీ అలాగ ఉందంట ప్రాబ్లం. అదేదో టైఅప్ అవుతుందని చెప్పారు ఆంధ్ర బ్యాంక్ తోటి, దానివల్ల అంత ప్రాబ్లం డబ్బులు. మళ్ళీ ఫోన్పే అకౌంట్ పని చేయకపోతే డిబ్బీలో తీసాను. చూసారా నలుపు నోటు డిబ్బీలో తీసాను. ఈ మూడు వందలు కూడా త్రీ ఫిఫ్టీ ఎంత ఉంది. నెక్స్ట్ ఐఫోన్ ఛార్జర్ ఒకటి, కేబుల్ అడాప్టర్ అడాప్టర్ తెల్ల ఉంది బయట. ఇంకా మేము ఒక రెండు రెండు జతల బట్టలు అంతే. ఇది వచ్చేసి నేను మా పండుగ కోసం కొన్నాను, మా చిన్నమ్మగారు అబ్బాయి కోసం. సెట్ అయితే వాడికి ఇచ్చేస్తా. నాకైతే సైజ్ సెట్ అవ్వలేదు, తీసుకున్నాం కానీ ఆ రోజు సైజ్ చూసుకోకుండా తీసుకున్నాను. ఇది ఎమ్మో ఎస్ఓ తెలీదు, ఎక్స్ఎల్ అని ఉంది ఇక్కడ కాకపోతే, కానీ నా సైజ్ కాదు, అందుకని చెప్పి వాడికి ఇచ్చేస్తున్నాను, బాగుంటుంది వాడికి. ఇంకా మేము చిల్లర ఒక ఫిఫ్టీ రూపీస్ ఉంటాయి ప్రస్తుతానికి. ఏదో ఒకటి బ్యాగ్లో ఉంటే దారిలో పనిచేస్తాయని ఎవరికైనా ఇస్తాం కదా, బాగుంటుంది, ఏదో సమయంలో యూజ్ అవుతుంది, అందుకని చెప్పి బ్యాగ్లో వేస్తున్నా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన ప్యాకింగ్ అంతా చూపిస్తాను, మొత్తం ఎలా ప్యాక్ చేస్తున్నాను ఏంటన్నది. ఇవన్నీ కూడా ఎక్కువ అంత సిక్స్ డేస్కి అంత ఎక్విప్మెంట్ అవసరం లేదు, కానీ నేనే ఓవర్ మనకి ఎక్కువ కదా ఎక్స్ట్రా, దానివల్ల సరదా ఎక్కువ కదా, అందువల్ల పట్టుకెళ్ళిపోతున్నాను చాలా వరకును. ఇవన్నీ యూజ్ చేసేం కాదు, కాకపోతే ఎందుకు పట్టుకెళ్తాను నాకు కూడా తెలియదు, ఎందుకంటే చాలా బాగున్నాయి ఇందులో. ఇవన్నీ యూజ్ చేస్తాను లేదు కూడా తెలియదు, నేను సగం యూజ్ చేస్తాను కానీ పట్టుకెళ్తున్నా, ఏదో పట్టుకెళ్ళాలని పేరు పట్టుకెళ్తున్నాను అంతే. చూద్దాం, ఇప్పుడైతే ప్యాకింగ్ చూపించేస్తాను చూడండి ఏమేమి ప్యాక్ చేస్తాను ఏంటంటే. అన్నీ ఇప్పుడు ప్యాక్ చేసి చూపిస్తాను. లాస్ట్ ఇయర్ నన్ను చాలా బాగా support చేశారు, ఈసారి కూడా support చేస్తారని కోరుకుంటున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది, నాకు రెండు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు ప్రస్తుతానికి అయితే. త్వరలోనే ఈ ఒక యాత్ర అవ్వబోతుకి ఒక ఫైవ్ థౌజండ్ అయినా నాకు సబ్స్క్రైబ్ వస్తారని కోరుకుంటున్నాను. దయచేసి నాకు support చేయండి. నేను ఈ ఛానల్ గ్రోత్ వల్ల చాలా చేద్దాం అనుకుంటున్నాను. మీరందరూ కూడా అర్థం చేసుకుని నాకు support చేస్తారని కోరుకుంటున్నాను. ఈ అమ్మవారి యాత్ర మొత్తం ముగిసేలోగా మన ఛానల్కి ఒక ఫైవ్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ అని వస్తే చాలా సంతోషపడతాను నేనైతే. దయచేసి మీకు వీలైనంత వరకు షేర్ చేయండి వీడియోని. ఈ వీడియోస్ నేను ఈ యాత్రలో చాలా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను మీకు నేను. అంటే మీరు ఎప్పుడైనా దుర్గమ్మ తల్లి దర్శనం కోసం విజయవాడ మీరు ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే, బై వాక్ వెళ్ళాలనుకుంటే మీరు ఏ విధంగా వెళ్తే బెస్ట్, ఏ జాగ్రత్తలు తీసుకుంటే బెస్ట్, అవన్నీ కూడా నేను ముందు ముందు వీడియోస్లో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ నెల ట్వంటీ సిక్స్ కానీ ట్వంటీ సెవెన్ కానీ మేము బయలుదేరుతున్నాం. ట్వంటీ సిక్స్ అని అన్నారు, కానీ అది మార్చే అవకాశం ఉందేమో డౌట్. మ్యాక్సిమం ట్వంటీ సిక్స్ శుక్రవారం అయితే బయలుదేరుతాం. ఈరోజు వచ్చేసి ట్వంటీ త్రీ అయితే, ఈరోజు ట్వంటీ త్రీ డేటు. నేను ప్రస్తుతానికి అయితే కాకినాడ బయలుదేరుతున్నా. మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ మా ఊరైతే వెళ్తాను Virawada. అక్కడ చిన్న చిన్న పనులు ఉన్నాయి, బ్యాంక్లో అమౌంట్ కూడా తీసుకోవాలి కొంచెం, అలాగే కొంచెం లైసెన్స్ కొంచెం ఇంకా లైసెన్స్ కార్డు తీసుకోలేదు, అది ఒకటి ఉంది పెండింగ్.
ఒకటి నేను చూసుకోవడానికి వెళ్తున్నాను. తర్వాత ఇంకో వన్ డే ముందు వెళ్దాం ప్లాన్ చేశాను అసలు, కానీ టూ డేస్ ముందే వెళ్తున్నాను నేను. ట్వంటీ సిక్స్ అయితే మన విజయవాడ యాత్ర అయితే మొదలవబోతుంది. దయచేసి అందరూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అయితేనే మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది సపోర్ట్ చేశారు నాకు. ప్రతి వీడియోకి నాకు చాలా బాగా ఎక్స్ రెస్పాన్స్ ఉండేది, మంచి రెస్పాన్స్. ఒక ఫీలింగ్ నాకు మళ్ళీ చూడాలని ఉంది. దయచేసి మళ్ళీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను నేను. మన ఛానల్ ఫస్ట్ మొత్తం వీడియోస్ చూడండి, కొన్ని వీడియోస్ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే నేను ముందు ముందు ట్రై చేస్తూ ఉంటాను. మీలో ఎవరైనా విజయవాడ వెళ్ళాలి అనుకుంటే అనుకుంటాను, లేదా మీ అందరికీ కూడా నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాను. ఏ విధంగా వెళ్ళాలి, పద్ధతులు ఏంటనేది అవన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తాను. ముందు ముందు వీడియోస్లో చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉండబోతుంది. దయచేసి వీలైనంత వరకు షేర్ చేయండి వీడియోని. మన ఛానల్కి ఎంతో కొంత సహాయం చేయండి. సబ్స్క్రైబ్ రూపంలో మీరు సహాయం చేస్తే నాకు చాలా హెల్ప్ అవుద్ది. ఓకే ఫ్రెండ్స్, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. టైం మనకైతే బస్సు టైం అవుతుంది నైన్ ఫిఫ్టీన్ చూపించాడు, నైన్ సారీ నైన్ ఫిఫ్టీ చూపించాడు టైము. ఇప్పుడు ఎగ్జాక్ట్గా టైం వచ్చేసి నైన్ అవుతుంది, ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ అయింది, నైన్ అవుతుంది. మనం ఇంకా ఒక వన్ అవర్ ఉంది దగ్గర దగ్గరలో. ఆలోగా మనం కేపీహెచ్బి మెట్రో దగ్గరికి వెళ్ళిపోవాలి. పిల్లర్ నెంబర్ వచ్చేసి seven four eight pillar number, అక్కడికి వెళ్ళిపోవాలి ప్రస్తుతానికి. అది పూరి జగన్నాథ్ ట్రావెల్స్ అయితే బుక్ చేశాను. దానికి టికెట్ వచ్చేసి సిక్స్ సిక్స్టీ అయింది. నైన్ ఫిఫ్టీకి అయితే ఉంది బస్సు ఇప్పుడు ప్రస్తుతానికి.
Next song Mahaganapati.
దరిద్రేడే కానీ వర్షం ఫుల్గా. ర్యాపిడ్ బుక్
ఇంటి దగ్గర ఉన్నంతసేపు మాత్రం ఎయిట్ ఎయిట్ థర్టీ ఆ టైం చూస్తే వర్షం ఉన్నది లేదు. సడన్గా నైన్కి వచ్చిన బయటికి వర్షం వేరే లెవెల్లో కుమ్మేస్తుంది. రీసెంట్గా ప్రతి మెట్రో స్టేషన్ కింద కూడా ఇలాంటి మిషన్ ఒకటి ఏర్పాటు చేశారు. సిక్స్ రూపీస్కి ఒక వాటర్ బాటిల్ వస్తుంది. వాటర్ బాటిల్ తీసుకుందామని చూసాను కానీ ఇక్కడ వాటర్ బాటిల్ లేవు ఇందులోనూ, అయిపోయినాయి మొత్తం కూడా. ఇదైతే కేపీహెచ్బీ కాడ ఉంది ప్రస్తుతానికి. నేను చాలా మెట్రో కూడా అయితే చూస్తున్నాను.
కేపీహెచ్బి మెట్రో కాడ నేను వాటర్ కూడా ఏర్పాటు చేస్తాను.
ఇవి రీసెంట్గానే లాంచ్ చేశారు ఇటువంటి మిషన్స్ అన్ని కూడా.
ఇక్కడ ఆటో వాళ్ళు అల్లం బండి అంటున్నారు, అల్లం బండి అర్థం అర్థమవట్లేదు. అది ఒక ఏరియా పేరు. దరిద్రం కానీ అప్పటిదాకా వర్షం, సడన్ గా వర్షం. బస్సు వాడు క్లియర్గా మెన్షన్ చేశాడు, డిన్నర్ బ్రేక్ లేదంట అసలు, నాన్ స్టాప్ కూడా వేస్తాడు ఒకవేళ, అందుకనే ఇది తీసుకున్నా. Seven four eight pillar number ఇక్కడ ఉంది. పూరి జగన్నాథ్ వస్తుంది మన బస్సు అయితే. పైగా వర్షం అయితే అసలు ఆగట్లేదు, మెట్రో కిందకి వస్తాను.
ఈ బస్ అయితే క్లియర్గా మెన్షన్ చేశాడు, నో డిన్నర్ బ్రేక్ అంట. అందుకని చెప్పి ఒక బిస్కెట్ ప్యాకెట్ ఒక లేస్ ప్యాకెట్ తీసుకున్నాను. లేదంటే ఇది చూడకపోయింటే నేను ఆకలితో ఉండిపోవాల్సిందే.
మనం ఎక్కాల్సిన బస్సు తప్ప అన్ని బస్సులు వస్తారు, చిరాకు వచ్చేది కదా. ఇది పూరి జగన్నాథ్ కాదు, మన బస్సు కాదు, మన ఎక్కిది కాదు, బండి నెంబర్ వేరే. ఇది కేవీఆర్. లాస్ట్ టైం ఎక్కాను నేను బస్సు, అంతగా అనిపించలేదు నాకైతే. అంటే అది డబ్బా బస్సు, ఇది ఎలా ఉంటుందో తెలదు.
ఇది వచ్చింది భయ్యా మన బస్సు.
నార్మల్గా నేను ట్రావెలింగ్ చేసిన ప్రతిసారి కూడా నాకు అంతగా అనిపించేది కాదు. ఈసారి అయితే మాత్రం కొంచెం వికారంగా ఉంది. మిడిల్ సీట్ బుక్ చేసుకున్నా సరే నాకు వైబ్రేషన్స్ వల్ల కడుపులో వామిటింగ్ ఫీలింగ్ అయితే కలుగుతుంది. స్టాప్ చేసాడు పన్నెండున్నర ఒకసారి స్టాప్ చేసిన తర్వాత, కానీ అప్పుడు కూడా ఫీలింగ్ అలాగే ఉంది, అంతదిగా వామిటింగ్ అంటే ఏమలేదు. వెళ్ళే దారిలో నాకు చాలా మంది భవానీలు కనిపించారు నడుస్తాను, అప్పుడే స్టార్ట్ చేశారా అనిపించింది నాకు. బస్సు రాజమండ్రి నుంచి కానీ లేదా రాజనగరం, సూరంపాలెం ఆ టైప్ నుంచి ఆ రూట్ నుంచి వెళ్తుంది అనుకున్నాను, కానీ ఇది మనకి జగ్గంపేట నుంచి తీసుకెళ్తున్నాడు. ఎంత లాంగ్ ఏంటో అర్థం కావట్లేదు, చాలా లాగ్ అయిపోయింది టైం అయితేనే. టైం వచ్చేసి నైన్ అయిపోయింది. ఒకవేళ రాజమండ్రి సైడ్ అయినా రోడ్లు గట్రా రిపేర్ చేస్తున్నారేమో, రోడ్లు గట్రా వేస్తున్నారంట కొత్త రోడ్లు, అందువల్ల ఇలా తీసుకొచ్చి ఉంటాడు అనిపించింది నాకు.
బస్సు దిగేసాను. బస్సు దిగేస్తే ఫుల్గా వాంతి అయిపోయింది నాకు. వాంతి అయిపోతే దిగేసాను మాదాపట్నంలో. అక్కడి నుంచి మళ్ళీ ఆటో ఎక్కువ వచ్చా. వాయిస్ చూడండి మొత్తం మారిపోయింది. ఇప్పుడు చెల్లాలింటికి వెళ్తున్నాం కాకినాడలో. ఇది కొలేశ్వరి పార్క్ దగ్గర ఉన్న టెంపుల్, బాల త్రిపుర సుందరి టెంపుల్. ఇది బాగా చేస్తాడు డెకరేషన్. వావ్, డెకరేషన్ చాలా బాగా చేశారు ఇక్కడ. ప్రస్తుతానికి పనులు ఏం లేవు. రేపు ఉన్నాయి ఉన్న ప్లానింగ్లన్నీ కూడా చిన్న చిన్న పనులు ఉన్నాయి. రేపటి నుంచి ఏర్పాటు చేసుకోవాలి. విజయవాడకి వెళ్ళడానికి కొన్ని కొన్ని ఉన్నాయి, అంటే డ్రెస్సులు కూడా టైట్ చేయించుకొని కూడా కొన్ని ఉన్నాయి. అందులో ఈరోజు రెస్ట్ సెటిల్ ఆడడానికి వెళ్తున్నాను. కొలేశ్వరి పార్క్ కాడికి వెళ్తున్నాం సెటిల్ ఆడుకోవడానికి. బోర్డు పిలుస్తున్నారా నిన్న? ఓకే. ఒకప్పుడు చిన్నప్పుడు మొత్తం ఈ పార్క్ చుట్టూ తిరిగేసి బాగుండేది. ఒకప్పుడు పార్క్ వేరు, ఇప్పుడు పార్క్ వేరు, చాలా మారిపోయినాయి. ఆ స్కేటింగ్ అని ఇవన్నీ కూడా చాలా అప్డేట్ చేశారు. కానీ ఒకప్పుడు అయితే చాలా బాగుండేది. ఇక్కడ బోటింగ్ అవన్నీ ఉండే కొలచెరువులో. ఇది కోర్ట్. చిన్న కుర్రని చేసి ఇద్దరు ఆడేసుకుంటున్నారు అని పక్కా వేసి మళ్ళీ బ్యాట్ ఇచ్చారు అంతే, ఇద్దరు ఆడేసుకుంటున్నారు పోలే మన ఇంకా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపటి నుంచి వచ్చే వీడియోస్ నన్ను కొంచెం support చేస్తారని అనుకుంటున్నాను. చాలా బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను నేను. విజయవాడ వెళ్ళాలనుకున్న వారికి ఈ వీడియో షేర్ చేయండి, నా త్వరలో రాబోతున్న వీడియోస్ అన్నీ కూడా. Okay friends, thanks for watching.